Praise the Lord. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాము. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. శారా ముసలితనంలో ఉంది, తొంభై ఏండ్ల వయసులో ఉంది, ఆమెకు పిల్లలు లేరు. అరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తుంది, కానీ పిల్లలు పుట్టలేరు. ముసలితనంలో నాకు సంతానం కలుగుతుందా అన్నప్పుడు దేవుడు అబ్రహాముకు శారాకు వాగ్దానం ఇచ్చినాడు. నేను మీకు పిల్లల్ని ఇస్తాను, మీరు బాధపడకండి అని దేవుడు వాగ్దానం చేసినాడు. ముసలితనంలో పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఎవరికి కూడా ఆ విధంగా జరగదు. కానీ దేవుడు శారా గర్భమును బలపరిచినాడు, ఆమెను స్వస్థపరిచినాడు, ఆమెకు బలమును శక్తిని అనుగ్రహించినాడు. దేవుడు తాను చెప్పిన మాట ప్రకారము, శారానుకు ఇచ్చిన దర్శనం ప్రకారము ఆమె గర్భం ధరించింది. ఆమె ఒక కుమారుని కనింది. ఆ కుమారుని పేరు ఇస్సాక్ అని కూడా పెట్టినారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేటి దినాల్లో చాలా మంది స్త్రీలు చెప్తా ఉన్నారు, బ్రదర్ నేను గర్భం ధరించలేకపోతా ఉన్నాను, నీటి బుడగలు ఉన్నాయని చెప్తా ఉన్నారు, లోపల యూట్రస్ ప్రాబ్లం ఉందని చెప్తా ఉన్నారు, మరి నాకు థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, గుండె సమస్య ఉంది, నాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఒక పిల్లోడే ఉన్నాడు, సెకండ్ ప్రెగ్నెన్సీ రావట్లేదు అని బాధపడుతూ దుఃఖపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, టెన్ ఇయర్స్ అయింది, ట్వంటీ ఇయర్స్ అయిందని దుఃఖపడతా ఉన్నారు. దేవుడు నిన్ను దర్శిస్తే, యేసయ్య నీకు కృప చూపిస్తే, ఆయన నీకు ఒక మాట సెలవిస్తే నీవు గర్భము ధరిస్తావు. దైవజనులు నీకోసం ప్రార్థన చేయడము ఎంతో ఆశీర్వాదకరము. నీవు చర్చికి వెళ్ళాలి, ఫోన్లో ప్రార్థన చేయించుకోవాలి. చక్కగా దేవుడు నీకు గర్భఫలాన్ని ఇస్తాడు. నువ్వు బాధపడకు. నీ దుఃఖాన్ని సంతోషంగా దేవుడు మారుస్తాడు. నీకున్న అనారోగ్యాన్ని దేవుడు తీసేస్తాడు. నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడు. నీకు ఏ సమస్య ఉన్నా సరే డాక్టర్ల వల్ల జరగదేమో కానీ దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. రీసెంట్గా ఒక స్త్రీ అనేకమైన టెస్టులు చేయించుకుంది, కానీ ఎక్కడా స్వస్థత దొరకలేదు. ప్రార్థన చేసినాను, ఆ స్త్రీ స్వస్థత పొందుకుందని సాక్ష్యం చెప్తా ఉంది. హల్లెలూయా. బాడీలో ఆ యొక్క నొప్పి, పెయిన్ వెళ్ళిపోయింది. ఎంతమంది డాక్టర్ల దగ్గర వెళ్ళున్నా సరే నాకు స్వస్థత దొరకలేదండి, ప్రార్థన ద్వారా దొరికిందని చెప్తుంది. దేవునికి స్తోత్రం. అభిషేక తైలమేసి ప్రార్థన చేసినప్పుడు ప్రజలు స్వస్థత పొందుకుంటున్నారు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థపరచండి. వారికి గర్భఫలము అనే బహుమానాన్ని ఇవ్వండి, దీవించండి, ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.